హలో అండి, నేను నూర్జహాన్. అందరూ ఎలా ఉన్నారు? Nursery melaతో ప్రతి ఒక్కళ్ళు బిజీగా ఉన్నారు కదా. మొక్కలు వెళ్ళాలి, తెచ్చుకోవాలి, రకరకాల మొక్కలు తెచ్చుకోవాలని ఆదుర్తాలో టెన్షన్లో ఉన్నారు. నేను కూడా సేమ్ అలాగే ఉన్నాను. నేను రేపు Nursery melaకు వస్తున్నానండి. లెవెన్కి వస్తాను. లెవెన్ నుంచి త్రీ దాకా ఉంటాను. మీరందరూ ఎవరన్నా కలవాలనుకుంటే కలవచ్చు మనం అందరము. అలాగే మీకు ఒక విషయం చెప్పాలని వచ్చానండి. కొత్త వారిని ఎంకరేజ్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. కొత్త వారంటే భాను అనే ఆవిడ ఇప్పుడు Nursery melaలో ఫస్ట్ టైము మన స్టాల్ పెడుతున్నారండి. ఆవిడ దగ్గర అన్ని రకాల పండ్ల మొక్కలు, పూల మొక్కలు, నర్సరీ ఉంది వాళ్ళ దగ్గర ఆల్రెడీ. ఇబ్రహీంపట్నంలో నర్సరీ ఉంది. అక్కడ నుంచి వీళ్ళు శాప్లింగ్స్ కానీ, కోకోపీట్ కానీ, అన్ని రకాల మన వర్మి కంపోస్టు, తర్వాత ఫ్రెష్గా ఉన్నాయండి మొక్కలు కూడా చాలా ఫ్రెష్గా అనిపించినాయి నాకు. పండ్ల మొక్కలు కూడా నేను అక్కడ తీసుకోవాలనుకుంటున్నాను. ఈసారి మొక్కలన్నీ అక్కడ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తానంటే, ఎందుకంటే మనం కొత్త వారిని కూడా ఎంకరేజ్ చేయాలి. వీళ్ళు చక్కగా ఈసారి సక్సెస్ అయితే నెక్స్ట్ టైం ఇంకా బాగా పెట్టడానికి ఇంకా వాళ్ళకి బూస్ట్ ఎనర్జీ దొరికిద్ది అనమాట. చాలా బాగా మనం ఇవ్వగలిగేము మనకి ఈ మిద్దె తోటల వాళ్ళకి కానీ, మామూలుగా పెరటి తోటల వాళ్ళకి కానీ మంచి మొక్కలు ఇవ్వగలిగేమో అనే ఫీలింగ్ తోటి వాళ్ళు ఇంకొంచెం బాగా మనకి ఫ్రెష్ మొక్కలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. అన్ని రకాల సీడ్స్ ఉన్నాయండి ఈవిడ దగ్గర. ఆ నాటు రకాలు కూడా ఈవిడ బాగా పెంచుతున్నారు. తర్వాత మరం దగ్గర నుంచి మునగ, దొండ అన్ని రకాల శాప్లింగ్స్ పెట్టడానికి ప్రయత్నం చేశారు. ఈ స్టాల్ అయితే నేను ఇప్పుడే వీడియో చూస్తున్నానండి. వీడియో చూస్తూ మీతో మాట్లాడుతున్నాను. కొత్తగా ఇప్పుడు స్టాల్స్ పెట్టే వాళ్ళని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. ఇవన్నీ మొక్కలు చూపిస్తున్నారు కదా, అన్ని రకాలు అరటి దగ్గర నుంచి పూల మొక్కలు, క్రోటన్సు, కంపోస్టు, తర్వాత నీమ్ ఆయిల్ కూడా ఉందని చెప్పారు. ఇలాంటివన్నీ ఆవిడ ఇప్పుడు మనకు స్టాల్లో సెట్ చేసి పెట్టేశారండి. చాలా బాగా స్పందన వచ్చింది ఈ టూ డేస్ అని చెప్పారు. ఈవిడ stall number B twenty six అండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, stall number B twenty six, Bhanu nursery. ఆవిడ పేరు భాను. ఈవిడ చామంతులు కానీ చాలా బాగా అనిపించిందండి. అన్ని రకాలు మనకేంటంటే గ్రోత్ బాగుండాలి. మనం నాటిన తర్వాత టూ మంత్స్ తర్వాత అయినా కూడా గ్రోత్ బాగుండాలి. తర్వాత ఎన్ని సంవత్సరాలైనా మొక్క పాడవకుండా ఉండాలి, చనిపోకుండా ఉండాలి. అది ఇంపార్టెంట్ అండి. నేను ఇంతకుముందు మొక్కలు కూడా చూశారు కదా, నాకు twenty five years twenty years నుంచి కూడా మన పండ్ల మొక్కలు కానీ చామంతులు కానీ అప్పటి నుంచి అలాగే ఉన్నాయి ఇప్పటికి కూడా. అలా మెయింటైన్ చేయగలగాలి. నర్సరీ వాళ్ళు ఇవన్నీ మెయింటైన్ చేయగలుగుతారు అనమాట. అట్లాగే సీడ్స్ ఉన్నాయి చూడండి, అన్ని రకాల సీడ్స్ వాళ్ళు అమ్ముతున్నారు. ఆకుకూరల విత్తనాలు ఇవన్నీ చూడండి.